చిత్తూరు జిల్లా వీకోట పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గడప గడపకు ప్రచారం చేపట్టిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజ్ మసీదు వీధి నుంచి ముస్లిమ్స్ మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పథకాల గురించి వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని, నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకటేగౌడ్ని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కరపత్రాలు పంపిణీ చేసిన నాగరాజ్ ఈ సందర్భంగా వాలంటీర్ల సేవలు నిస్వార్థంగా కావాలంటే, సంక్షేమ పథకాలు శాశ్వతంగా అందాలంటే ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని, ఎమ్మెల్యేగా వెంకటేగౌడ్కు, ఎంపీగా రెడ్డప్పకు ఓట్లు వేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిఎన్ నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో వీకోట సర్పంచ్ లక్ష్మమ్మ, వైస్ సర్పంచ్ అక్మల్, వైస్ ఎంపీపీ తమీం తదితరులు పాల్గొన్నారు.
कौन क्या बोले तो कौन दूसरा पैसे लेके डाल लो अंदर मुफ्त की पैसे वो डालना साको काली फैन निशान कितना तुमना। చంద్రబాబు నాయుడు గారు ఒక బూటకపు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినారు. కూటమి తరఫున రిలీజ్ చేసిన ఈ మేనిఫెస్టోకి అసలు క్రెడిబిలిటీనే లేదని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే కూటమిలో ఉన్నారో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, కానీ ఆ మేనిఫెస్టోలో మోడీ గారి బొమ్మ కానీ బీజేపీ దాంతో ఉన్నట్లు కానీ ఎక్కడా లేదు. మన ఆంధ్రప్రదేశ్ బడ్జెటే మూడు లక్షల కోట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బూటక హామీలు ఇచ్చినారో అవి అమలు చేయాలంటే దాదాపు పదహైదు లక్షల కోట్ల బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ అవసరము. గత చరిత్రను చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చెప్పిన ఒక్కటి కూడా నడుచుకున్న దాఖలా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చెప్పినారో తూచా తప్పకుండా ఒక టైం ఫ్రేమ్ ప్రకారం ప్రతిదీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు తగులుతుంది. కాబట్టి ఈరోజు వీకోట పరిధిలో ఈ మసీద్ వీధిలో ఈరోజు మేము చేస్తా ఉన్నాము. ఇంకా మైనార్టీ విషయాలకు వస్తే ఈరోజు మోడీ అయితే ఏమి, అమిత్ షా అయితే ఏమి, పురంధరేశ్వరి అయితే ఏమి, వీళ్ళందరూ కూడా ఈ నాలుగు పర్సెంట్ ఎవరైతే రాజశేఖర రెడ్డి ఇచ్చినారో ఈ రిజర్వేషన్ని దీన్ని తీసి పారేస్తామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి ముస్లిమ్స్కు భద్రత కలగాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మనకు కావాలి. ఈరోజు జెడ్పీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటగౌడ గారి మా మిస్సెస్ పావని గారు ప్రతి డోర్లోనూ పోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకం మాకు వచ్చింది, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే మేము ఓటేస్తామని చెప్పి వయసు పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. కాబట్టి రాబో ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తా ఉన్నారో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గ్యారంటీ వచ్చి ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో వెంకటగౌడ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పే విశ్వాసం మాకుంది. ప్రజలందరూ కూడా ఈ మోసపు మా వాగ్దానాలంతా తిప్పికొట్టి ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతారో, లేదు మాకు మంచి జరుగుతా ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము వేస్తామని చెప్పి మొగం మీదనే చెప్పి ఖచ్చితంగా ఈ ప్రజా ప్రభుత్వాన్ని మీరందరూ గెలిపించుకోవాలని చెప్పి కోరి మనవి చేస్తా ఉన్నాం.